Mana daivam ప్రేక్షకులకు నమస్కారం. ఇంద్రకృత mahalakshmi stotram. ఈ స్తోత్రాన్ని మనము సామాన్యంగా మ‌హాల‌క్ష్మీ అష్ట‌కం అని కూడా పిలుచుకుంటూ ఉంటాం. 8 శ్లోకాలతో కూడుకున్నటువంటి స్తోత్ర భాగం. ఈ స్తోత్రాన్ని కనుక నిత్యము ఎవరైతే చదువుకుంటూ ఉంటారో వారి ఇంట స్వర్గాధిపతి అయినటువంటి ఇంద్రుని వద్ద ఎంత ఐశ్వర్యం అయితే ఉంటుందో అంత ఐశ్వర్యము కూడా ఈ ఏ ఇంట అయితే ఈ స్తోత్రం చదవబడుతుందో వారందరికీ కూడా కలుగుతుంది అనేటువంటిది మన పెద్దవాళ్ళు చెప్పినటువంటి విషయం. అంటే వెంటనే మనకు అనిపిస్తూ ఉంటుంది, ఏమంటే మేము రోజు చదువుతున్నాం కానీ మాకేం పెద్ద వృద్ధి లేదు అంటే చదివేటువంటి విధానం తెలుసుకోవాలి. తెల్లవారుజామున వీలైనంత వరకు ప్రాతకాల సమయంలో మన దైనందిక రొటీన్, మన దైనందిక కార్యక్రమాలు చేసుకునేటువంటి వాటికన్నా కూడా పూర్వమే వీలైనంత వరకు మన పూజాధికాలు పూర్తి చేసుకుని ఆ పూజాధికాలకి నైవేద్యము ఇచ్చే ముందర కనుక సరిగ్గా మనం నైవేద్యం పెడుతూ ఉంటాం. మొట్టమొదట మహానైవేద్యం పెట్టినా పెట్టలేకపోయినా కనీసం పళ్ళు కానీ పాలు కానీ రెడీగా పెట్టుకుని ఆ పాలని అమ్మవారికి నైవేద్యం చేసి, లేదు మనకున్నటువంటి దేవతా మండపంలో అమ్మవారికి నైవేద్యం పెట్టే కన్నా పూర్వంగా ఈ శ్లోకాన్ని కనుక ఒకసారి స్తోత్రాన్ని చదువుకున్నట్లయితే, ఒకసారి కానీ కనీస పక్షంలో 3 సార్లు కానీ 9 సార్లు కానీ ఇలా కనుక స్తోత్రాన్ని చదువుకున్నట్లయితే విశేష ఫలదాయకం ఈ స్తోత్రం అని చెప్తూ ఉంటారు. నిత్యము చదువుకోవాలి, ఇన్నాళ్ళు చదువుకోవాలి దీనివల్ల ఇది జరుగుతుంది అని కాదు. నిత్యము ఏ ఇంట పారాయణ జరుగుతుందో ఈ స్తోత్రాన్ని నిత్యము ఎవరైతే చదువుతూ ఉంటారో ఆ ఇంట ధనానికి లోటు లేకుండా ఉంటుంది అనేటువంటిది మన పెద్దలు చెప్పినటువంటి విషయం. ఆ స్తోత్రాన్ని ఒక్కొక్క రెండు రెండు పాదాలుగా చెప్పుకుంటూనే దానికి తగినటువంటి అర్థాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇవాళ నుంచి. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే అన్నారు మొట్టమొదటి దానిలో. అంటే అమ్మ నువ్వు శ్రీపీఠ నివాసినివి అంతే ఒకటే మాట. అమ్మవారు కూర్చునేటువంటి పీఠం ఎప్పుడు కూడా శ్రీ అంటే మంగళకరమైనటువంటి పీఠము. అటువంటి మంగళకరమైనటువంటి పీఠము ఎందు అమ్మవారు శ్రీనివాసం ఏర్పరచుకుని ఉంది. ఆ మంగళకరమైనటువంటి పీఠాన్ని ఎవరి ఇంట వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారో శ్రీపీఠము, అదే మన దేవతార్చన పీఠము అని చెప్తూ ఉంటాం. ఆ దేవతార్చనా పీఠం ముందు మనం ఏర్పాటు చేసుకున్నాము అంటే మొదట వచ్చి కూర్చునేది అమ్మవారు. ఆ కూర్చునేటువంటి బుద్ధి మన ఎదురు తీసుకొచ్చేది ఆ తల్లి మహాలక్ష్మి. మహాలక్ష్మి అంటే కేవలం ఐశ్వర్యప్రదాయిని అనుకుంటే మాత్రం తప్పు. లక్ష్య సాధనను మనకి అనుగ్రహించేటువంటి తల్లి. ఏ లక్ష్యమునైతే మనం ఏర్పాటు చేసుకుంటామో ఆ లక్ష్యము దిశగా మనం ప్రయాణం చేసేటువంటి అనుగ్రహాన్ని మనకి ఇచ్చేటువంటి తల్లి కనుక మహాలక్ష్మి అనేటువంటి నామం మనకు కలుగుతూ ఉంటుంది. లక్ష్మి, లక్ష్మి అంటే మన జీవనం జరుగుబాటుకు కావలసినటువంటి సిద్ధిని మనకి అనుగ్రహిస్తూ ఉంటుంది. దాంతోపాటుగా ఈ జీవనం దేనికోసం వచ్చిందో ఆ లక్ష్యాన్ని ఛేదించడం కోసం ఉపకరిస్తూ ఉండేటువంటి లక్ష్య భేదిని ఆవిడ మహాలక్ష్మి స్వరూపం. అటువంటి తల్లి శ్రీపీఠ నివాసిని అన్నారు. దాంతోపాటు మహామాయా స్వరూపిణి అన్నారు. మహామాయ అనడంతోనే ఇప్పుడు మనకి రెండు అర్థాలు చెప్పుకున్నాం. ఏం చెప్పుకున్నాం?
మ‌హాల‌క్ష్మీ అంటే మన జీవనం జరుగుదలకి, అంటే మన జీవనం సాగడానికి కావలసినటువంటి అవకాశాల్ని, ఐశ్వర్యాల్ని మనకు అనుగ్రహించే తల్లి. దాంతోపాటు ఇంకోటి ఏంటి, లక్ష్య భేదన. ఈ జగత్తులోకి ఈ శరీరాన్ని ఎందుకు ఈ శరీరంతో మనం వచ్చామో, ఎక్కడికి మళ్ళీ వెళ్ళాలో, ఈ మధ్యలో జరిగేటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో, ప్రయాణం ఏదైతే ఉందో, దీనంతటికీ కూడా ఒక దిశానిర్దేశాన్ని ఏర్పాటు చేసి ఈ దిశానిర్దేశంలోనే మనుషులు రకరకాల విషయాల పట్ల లొంగుబాటుకి, చలించడానికి, డైవర్ట్ అవ్వడానికి కావాల్సినటువంటి విషయాల్ని ఏర్పాటు చేసి వీళ్ళు నా వైపుకి వస్తారా, ఈ విషయాలకి లొంగిపోతారా అనేటువంటి ఒక చిన్న టాస్క్ పెట్టి ఆ టాస్క్లో గెలిచినటువంటి వాళ్ళకి నిజమైనటువంటి లక్ష్యాన్ని అందించేటువంటి తల్లి. డైవర్ట్ అయ్యే వాళ్ళు ఆ డైవర్ట్ అయిన ప్రదేశాల్లో రకరకాల కష్టాలు, ఇబ్బందులు ఏర్పాటు అయిన తర్వాత, అవి అనుభవించిన తర్వాత వాళ్ళకు వచ్చినటువంటి, వాళ్ళకు ఉన్నటువంటి జ్ఞానంతో మళ్ళీ అమ్మవారి వైపుకు తిరిగేటువంటి ప్రయత్నం కూడా వారిచే చేయించేటువంటి తల్లి. కనుక మహామాయా స్వరూపిణి అని ఈవిడికి పేరు. కనుక డబ్బు ఎప్పుడు కూడా ఏం చేస్తుంది, ఆకర్షణకి మనకి లోను చేస్తూ ఉంటుంది. కావాలి కావాలనిపిస్తుంది, ఎంత ఉన్నా ఇంకో రూపాయి రోడ్డు మీద దొరికితే వదలకుండా ఎవరైనా రాం కదా. కనుక అది మాయాస్వరూపం. ఆ మాయాస్వరూపిణి అయినటువంటి తల్లికి నమస్సులు చేసుకుంటే ఆవిడ ఏం చేస్తుందిట, ఎటువంటి మాయ నిన్ను పాడు చేస్తుందో ఆ మాయ నీ నుంచి తొలగించేసి, ఆ మాయ అనేటువంటి దానివల్ల నువ్వు ఎక్కడ ఉద్ధరింపబడతావో ఆ మాయ ద్వారా నిన్ను జగన్మోహనాకారంలో కలిపేస్తూ ఉంటుంది. అటువంటి తల్లికి నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ తల్లి ఎప్పుడు కూడా దేవతలచే పూజింపబడుతూ ఉంటుందట. దేవతలందరికీ కూడా కావాల్సింది ఏమిటి, స్వర్గాధిపతులైనటువంటి ఇంద్రుడి దగ్గర నుంచి ఆయన వెనకాల ఉన్నటువంటి మొత్తం నవగ్రహాలకు కానీ, అందులో ఉండేటువంటి దిక్పాలకులు కానీ, వీళ్ళందరికీ ఉండవలసింది ఉన్నది ఏమిటి అంటే ఐశ్వర్యం, సుఖము. ఐశ్వర్యము అంటే సుఖము. అటువంటి సుఖం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ సుఖము నిరంతరము అనుభవించడానికి కావాల్సినటువంటి యోగ్యత కోసం అమ్మవారిని నిత్యము పూజిస్తూ ఉంటారట. వాళ్ళకు ఉండేటువంటి శక్తుల ద్వారా జగత్తుని కొంతవరకు వాళ్ళు ఏలుతూ ఉంటారు. అటువంటి ఏలుబడి కోసం కూడా అమ్మవారిని పూజిస్తూ ఉంటారట. అటువంటి తల్లివి తల్లి నువ్వు, దేవతలచే నిత్య పూజలు అందుకునేటువంటి తల్లికి నమస్కారము అని చెప్తూ ఉన్నారు. గదా శంఖ చక్రాలను ధరించి మాకు అనుగ్రహాన్ని ఇవ్వగలిగినటువంటి స్వరూపానివి నువ్వు అన్నారు. గద దేనికోసం? గద అంటే మనలో ఉండేటువంటి అహంకారాన్ని తీసేయడం కోసం గద. శంఖము దేనికోసము అంటే ఈ జగత్తులన్నింటికీ కూడా చెవులు పిక్కటిల్లేటంత నాదాన్ని చేస్తూ ఆకాశతత్వంలో ఉండేటువంటి మార్మికమైనటువంటి ఓంకారతత్వాన్ని మనందరికీ వినిపించేటువంటి తత్వంగా శంఖం చేతిలో పెట్టుకుని ఉంటుంది. చక్రము మనలో ఉండేటువంటి వికారాలను దునుమాడడం కోసం ఉన్నటువంటి ఆయుధం. ఈ గద, శంఖము, చక్రం అనేటువంటి ఆయుధాలను నీ యందు ధరించి వాటిచే నీ స్వరూపాన్ని మాకు దర్శింపచేస్తూ మాలో తదనుకూలంగా ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూడా, వికారాలన్నింటినీ కూడా నశింపచేసేటువంటి తల్లివి గనక తల్లి నీకు ఒక నమస్కారము. అటువంటి తల్లికి నమస్కారము. మమ్మల్ని తన వైపుకు తీసుకుంటూనే ఆ తీసుకునే క్రమంలో మాలో ఉండేటువంటి తప్పులను సరిచేసేటువంటి తల్లి, అటువంటి తల్లికి నమస్కారం అని చెప్తున్నారు. అటువంటి మహాలక్ష్మీదేవికి నమస్కరించుకుంటూ ఉంటే కలిగేటువంటిది ఏమిటి? సకల ఐశ్వర్య వృద్ధి కలుగుతుంది, సకల లక్ష్యములు కూడా సిద్ధిస్తూ ఉంటాయి. దాంతోపాటు అంతిమ లక్ష్యమైనటువంటి పారమార్థికమైనటువంటి ఉద్ధరణ అనేటువంటిది మనలో పెరుగుతూ ఉంటుంది. దేని యందు అయితే లయం అవ్వాలో ఆ లయమయ్యేటువంటి వస్తువుల యందు సాధన పెరుగుతూ ఉంటుంది, ఆ విషయాల యందు సాధన పెరుగుతుంది, మనలో దైవిక భావనలు పెరుగుతూ ఉంటాయి, పారమార్థిక స్థితులు ఏర్పడుతూ ఉంటాయి. దాంతోపాటు ప్రకృతిలో ఉండేటువంటి శక్తిని పరమాత్మ స్వరూపంగా దర్శించగలిగేటువంటి అనుగ్రహం మనకు వస్తూ ఉంటుంది. అటువంటి అనుగ్రహాన్ని మనకిచ్చేటువంటి లక్ష్మీ స్వరూపానికి నమస్కరించుకుంటూ మొదటి శ్లోకాన్ని పూర్తి చేసుకుందాం.
ఆచారాలు, సాంప్రదాయాలు, పూజలు, వ్రతాలు, సమగ్ర భక్తి సమాచారం కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి mana daivam channel.